అందరూ పక్కింటోడు మరణిస్తాడు చూస్తాడు, వీడు మాత్రం శాశ్వతంగా ఉంటా అని అనుకుంటాడు. వాని ఇంట్లో సాగు వచ్చినా కూడా మనకి ఆ డౌట్ రాదు, నేను కూడా ఓ రోజు చచ్చిపోతా అన్న ఎరక ఎవరికి రాదు. ఒకటే మాట మీరు ఎప్పుడు గుర్తుంచుకోవాల్సింది, ఏదో ఒక రోజు నాకు కూడా మరణం ఉంది అన్న దానికి ధ్యానం చేయాలన్నా అవసరం తెలియదా? ఇంతమందిని చూస్తున్నా, నేను ఓ రోజు చచ్చిపోతా అనే విషయం తెలుసు. కానీ ఎప్పుడు ఇంకోరిని చూసినప్పుడు ఇంకా సార్ చెప్పిన మాట ఏంటంటే, ఒక పేపర్లో చదువుతాడంట, ఈడ మరణించిన ఆడ మరణించిన అని. ఆ పేపర్ మడత పెట్టి ఇంకా ఓ 2 కప్పులు చాయ్ ఎక్కువ తాగుతాడంట. కానీ దాని మీద అరే నేను కూడా ఓ రోజు చచ్చిపోతా అన్న ధ్యాస మాత్రం రాదు. అంటే మనం కూడా ప్రతిరోజు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అంటే సత్యం మరణం అంటేనే మనం చాలా బూతులాగా, అంటే బూత్ అంటే అట్లా దాని గురించి ఆలోచన చేయొద్దు, అది చెడు మాట అట్లా అని అనుకుంటాం. కానీ అది అత్యంత గొప్ప సత్యం, అందరం చేయాల్సింది, జరిగేది. నువ్వు వద్దన్నా కాదన్నా, ఎవరు ఈవెన్ ఎంత అంబానీ అయినా సరే చివరికి చావు అనేది నువ్వు 100 చేసినా ఏం చేసినా చేయకపోయినా చావు అయితే ఉంది. నాకు కూడా మరణం ఉంది అన్న సత్యాన్ని నీ మనసు లోపల ఎంతగా నాటితే అప్పుడు ఏమవుతుందంటే ఈ విషయాలన్నీ చాలా సులభమైతాయి. అరే ఏదో ఒక రోజు నేను పోతా పడ్డా అమ్మ ఊకే ఏముంది ఇల్లు ఇల్లే ఇల్లే అని నేను అనుకుంటున్నా, కానీ అది కాదు, నేను పోతా అన్న సత్యాన్ని నీకు చెప్పుకున్నప్పుడు మన లోపల లైట్నెస్ వస్తుంది, అంటే తేలిక అనిపిస్తుంది. ఏ వీళ్ళు ఇప్పుడు 3 గంటలు సినిమా యాక్టర్ ఉంటాడు, గయ్యాలి పెండ్లం ఉంటుంది యాక్టర్కి, కానీ యాక్టర్ సినిమా అయిపోయినాక దాని గురించి ఆలోచిస్తాడా? గయ్యాలి పెళ్ళం ఎంతసేపు సినిమాలో నటించేంతసేపే, ఆ నటించేంతసేపే ఈమె గయ్యాలి నా పెళ్ళము అన్న గుర్తు అనుకుంటది. కాబట్టి ఆయన పెళ్ళం ఎంత ఏడిపించినా ఆయన ఏడోడు నటిస్తుంటాడు అక్కడ. 2 గంటలైతే నేను వెళ్ళిపోతే ఈమెకు నాకు సంబంధం లేదని ఆయన మైండ్లో ఆయనకు ఆ సత్యం తెలుసు. కాబట్టి ఆ 3 గంటలే ఆమె నా భార్య, ఈమె నా భర్త అన్న నటన దారులకు ఏ విధంగా అయితే ఎరక ఉందో, మనం కూడా ఆ 3 గంటలే ఈ ఒక జీవితం. ఆ 3 గంటల తర్వాత మస్తుంది, ఈ ఒక జీవితం తర్వాత ఎన్నో జీవితాలు ఉన్నాయి. మనం ఏంటంటే ఇది ఒక్కటే జీవితం ఏమో అని అనుకుంటున్నాం. ఈ ఒక్క జీవితం కాదు, ఇలాంటి జన్మ పరంపరలు ఎన్నో ఉన్నాయి. పుట్టినవాడు చావక తప్పదు, ఆడి వరకే తెలుసు మనకు, కానీ చచ్చినవాడు మళ్ళీ పుట్టక తప్పదు అనేది మొత్తం భగవద్గీత సారాంశం. కాబట్టి మరణం అనేది మనకు ఒక రోజు తప్పక ఉంది. ఈ విషయాన్ని మనము మన మనసుకి పదే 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 చెప్పినప్పుడు మనకేమొస్తుందంటే, అవునా నేను రోజు పోతానా అని తెలిసినప్పుడు అన్ని పనులు చక్కగా చేసుకుంటాం. ఈ శరీరంలో ఉన్నాం, అరే ఈ శరీరాన్ని చక్కగా వాడుకోవాలి, దీనికి ఎక్కువ పెట్టకూడదు తక్కువ పెట్టకూడదు. ఎక్కువ పెడితేనే మొబ్బెక్కుతుంది, తక్కువ పెడితేనేమో పని చేయదు. ఎంత పెట్టాలనో అంతే పెట్టాలి, అంతే పెట్టి దీంతోనే పని చేయించుకోవాలి. ఇప్పుడు మంచిగా మనం ఒక మాట మాట్లాడి.